గౌరవ పిసిసి అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు, వారి నిర్ణయం మేరకు mahabubnagar పార్లమెంటు ఎన్నికల సమన్వయకర్తగా నియమింపబడిన నేను ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొట్టమొదటి అసెంబ్లీ నియోజకవర్గమే గౌరవ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గాన్ని బూతు స్థాయిలో సమీక్షించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బేరీజు వేసుకొని ఏ రకమైనటువంటి వ్యూహంతో ముందుకు పోతే మొన్న వచ్చినటువంటి మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ వస్తున్నటువంటి సమీక్ష ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే దాదాపు నాకు తెలిసి నాకున్న 30 సంవత్సరాల రాజకీయ అనుభవంలో ఒక ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా ఆయన సొంత నియోజకవర్గాన్ని 7 గంటల పాటు సుదీర్ఘంగా బూత్ స్థాయిలో సమీక్షించడం అనేది ఇంతకుముందు ఎప్పుడు జరిగి ఉండదు. ఆ రకం కొడంగల్ నియోజకవర్గంలో సమీక్షించి అది ఏమిటికి నిదర్శనం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు telangana రాష్ట్రంలో అత్యధిక పార్లమెంటు తీసుకురావాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనే దాని మీద ఎంత శ్రద్ధతో పనిచేస్తూ ఉన్నారన్న దానికి నిదర్శనం మొన్నటి కొడంగల్ సమీక్షా సమావేశం. దాంతోపాటు వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాసనసభ ఉన్నటువంటి పార్లమెంటే mahabubnagar పార్లమెంటు కనుక ఎట్టి పరిస్థితుల్లో మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 2 పార్లమెంట్ నియోజకవర్గాలు, తన సొంత నియోజకవర్గమైనటువంటి mahabubnagar విజయం సాధించడానికి సర్వశక్తులు అన్ని హంగులు సమకూరుస్తా సంపత్ కుమార్ని పోయి mahabubnagar పార్లమెంట్లో పనిచేయి అని చెప్తే నేను ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు mahabubnagar నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గంలో మొన్నటి ఎన్నికల్లో ఎవరు ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి విజయాన్ని ఇచ్చినటువంటి mahabubnagar అసెంబ్లీ నియోజకవర్గంలోని 2,52,000 పైచిలుకు ఓటర్ మహాశయులు ఒక సౌమ్యుడు, విద్యావంతుడుగా, మంచి రాజకీయ పరిజ్ఞానము, చతురత ఉన్నవాడిగా ఎట్లయితే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించారో అదేవిధంగా వీలైతే ఇంకా అంతకంటే ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా ఇక్కడ వ్యూహరచన కానీ ఇక్కడ ఉన్న వసతులు కానీ కల్పించి కార్యకర్తలను ఎన్నికల్లో కార్యోన్ముఖులను చేయడానికి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. ఉన్నటువంటి 272 బూతులు, 2 గ్రామీణ మండలాలకు సంబంధించి, ఒక పెద్ద మున్సిపాలిటీకి సంబంధించి బూతుల వారీగా సమీక్షించడము, నియోజకవర్గ స్థాయి సమీక్ష సమన్వయ కమిటీ, మండల స్థాయి సమన్వయ కమిటీ, మున్సిపాలిటీకి సమన్వయ కమిటీ, ఆ సమన్వయ కమిటీలో ఉన్నటువంటి వాళ్లకు బాధ్యతలు అప్పగించి వర్క్ డివియేషన్, పని విభజన చేసి క్షేత్రస్థాయిలో పటిష్టంగా కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని కానీ, ఎన్నికల మేనిఫెస్టోని కానీ, మా అభ్యర్థి అయినటువంటి వంశీచంద్ రెడ్డి గారి గుణగణాలు కానీ, అనుభవాన్ని కానీ క్షేత్రస్థాయిలోకి తీసుకుపోయి ఓటర్లను కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షించడమే కాకుండా ఆ రోజు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా చేతిలో కానీ ఏ ఆయుధము లేదు. 10 సంవత్సరాలు అనేక అవమానాలకు, అనేక ఒత్తిళ్లకు, అనేక కేసులకు ఇబ్బంది పడి పోరాడి ఆ రోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించడము, రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఈరోజు దేవుని దయ వల్ల, telangana రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం వల్ల మన బిడ్డ, పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడము, అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా 6 గ్యారంటీల పేరిట అన్ని వర్గాల కళ్ళల్లో కాంతు చూసే విధంగా ఎవరిని కూడా విస్మరించకుండా ఆ గ్యారంటీలు అమలుగా జరుగుతున్నటువంటి తీరు, దాంతోపాటు ఇంతకుముందే చెప్పినట్లు స్వచ్ఛమైన, నీతివంతమైన, పారదర్శకమైన, సామాజిక న్యాయంతో కూడినటువంటి పరిపాలన దాదాపు 120 రోజులుగా నిరాఘాటంగా కొనసాగుతూ ఉంది. అన్ని వర్గాల ప్రజల మెప్పు పొందుతూ ఉంది. ఈరోజు ఎవరి దగ్గరికి పోయి telangana సమాజంలో ఉన్న విద్యావంతులు, ఉద్యోగులు, యువకులు ఎవరి దగ్గరికి పోయినా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కానీ, కాంగ్రెస్ పార్టీ పనితీరును కానీ సెల్యూట్ చేస్తూ ఉన్నటువంటి ఈ శుభ సందర్భంలో ఇంకా ఎక్కువగా ద్విగుణీకృత ఉత్సాహంతో పనిచేసి పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థిని గెలిపించడంతో పాటు mahabubnagar శాసనసభలో అత్యధిక మెజారిటీ తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో సమీక్ష చేయడం జరిగింది. సమీక్ష తర్వాత పరిశీలకుడిగా ఇక్కడ ఇన్ఛార్జ్గా నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం కలిగింది. సీనియర్ శాసనసభ్యులు ఈరోజు mahabubnagar జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యుల్లో 2 సార్లు శాసనసభ్యుడిగా ఒక మంచి సౌహృద్భావ వాతావరణంలో కార్యకర్తలను, ప్రజలను ముందు తీసుకోగలిగే నాయకుడిగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కార్యకర్తలందరి సమిష్టి కృషితో తప్పకుండా mahabubnagar అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్ద మెజారిటీ రేపు వంశీచంద్ రెడ్డి గారికి రాబోతుంది అన్న నమ్మకం, విశ్వాసం కలిగింది. దాంతోపాటు ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ పరిశీలకుడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, స్థానిక బీజేపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అనుకోండి, సీనియర్ నాయకురాలుగా డీకే అరుణ గారిని వయసు రీత్యా, వారి అనుభవ రీత్యా గౌరవిస్తున్నా. ఇంతకుముందు మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రకంగానే వ్యవహరించినాం. కానీ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మాత్రం బాధ అనిపిస్తూ ఉంది. మాట్లాడే విధానం కూడా పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతూ ఉంది డీకే అరుణ అని అనుకుంటున్నాను నేను. దయచేసి అర్థం చేసుకోండి. పశ్చాత్తాపం ఎందుకు?
ఈరోజు డీకే అరుణ అంటేనే తెలిసి telangana రాష్ట్రం మొత్తం తెలిసేటట్టు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది విడిచిపెట్టి వచ్చి 10 సంవత్సరాలుగా ఏం కాలేకపోతే, 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఏం కాలేకపోతే అన్నటువంటి పశ్చాత్తాపం అయితే ఉంది. అరే కాంగ్రెస్ పార్టీని విడిచిపెడితే కదా, ఆ పశ్చాత్తాపంతో పాటు ఒకవేళ ఉండి ఉంటే నేను ఈరోజు ఏదో స్థానంలో ఉంటుంటే కదా అన్నటువంటి నైరాశ్యం కూడా కనబడతా ఉంది. కనుక పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతుంది డీకే అరుణమ్మ గారని భావిస్తూనే, వారు కూడా మీరు మాట్లాడిన ఆ పదజాలం నేను మాట్లాడలేను, పెద్దలు కనుక గౌరవిస్తున్నా. వారు సీఎం గారిని గౌరవించకపోయినా నేను మాత్రం మా పక్కన నియోజకవర్గ నాయకురాలుగా, కలిసి పనిచేసిన నాయకురాలుగా వారిని గౌరవిస్తా. నేను అలా మాట్లాడలేను. కానీ జడ్పీటీసీగా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అంటే అరే what nonsense it is, ఏం ఆలోచనతో మాట్లాడుతున్నారు మీరు? అఖిల భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి గ్రామ నాయకురాలుగా మాట్లాడుతున్నావు. అఖిల భారత ఉపాధ్యక్షురాలు మీరు, కానీ గ్రామ నాయకురాలులాగా మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ బరాబర్ జడ్పీటీసీ చేసిండు రేవంత్ రెడ్డి, జడ్పీటీసీ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, పీసీసీ ప్రయాణం చేసిండు, ఈరోజు సీఎం అయిండు. ఎక్కడన్నా ఒకరోజు ఆ లైన్ తప్పిందా మీ విషయంలో కానీ మీ పార్టీ విషయంలో కానీ? ఆ రకంగా mahabubnagar, ఉమ్మడి mahabubnagar జిల్లా రాజకీయాల్లో డీకే అరుణ గారు అనేవారు ఒక అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డ్ లాంటి రాజకీయ నాయకురాలు. మొత్తం భారతదేశంలో, telangana రాష్ట్రంలో ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలు ఒక తరం నుంచి ఇంకో తరానికి అధికారం అన్నది బదలాయింపబడుతున్నటువంటి సంధికాలం ఇది. ఆ ప్రాంత ప్రజలు తరిమి కొడతారు, ఆ ప్రాంత ప్రజలు ఇప్పుడు కొంగజపంలాగా దీక్ష చేస్తే నవ్వుతారు అని తెలవడానికి ఇంకా కొద్దిగా సమయం పడుతుంది వాళ్ళకు. నాకు తెలిసి ఆ దీక్షను విరమించుకుంటారు అని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ స్థానిక పరిస్థితులు తెలిసిన వాడిగా చెప్తా ఉన్నా. ఎందుకు గట్టు లిఫ్ట్ కట్టలే, ఎందుకు తుమ్మిల లిఫ్ట్ కట్టలే, ఎందుకు నెట్టెంపాడు పూర్తి చేయలే? ఇవేవీ చేయకుండా జలదీక్ష ఆడొచ్చి చేస్తావా? సిగ్గుండాలే. 10 ఏళ్ళు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసి వందల కోట్ల రూపాయలు తిని మామసాట్న నువ్వు వచ్చారు దీక్ష చేస్తావు, రమ్మని చూపిస్తాం. గద్వాల లంపు రోషమేంది, నడిగడ్డ పౌరుషమేంది, ఏం చేసినామని వస్తాడో చూస్తాం.
చలో.
Audio Jungle.